బీటెక్, మాస్టర్స్, ఎంబీబీఏ కోర్సెస్ చదవాలనుకునే స్టూడెంట్స్ టీ హబ్ హైదరాబాద్ లో వీసర్స్ global education fair and loan mela June 29 entry.
మా కొడుకును బ్రతికుంటే మనిషిని అప్ప చెప్పినా, చచ్చిపోయినా శవం అప్ప చెప్పినా మాకు సంతోషమే. ఆ దాంతో మేము పోతాం, ఆ శవంతో మేము
ఇప్పుడు రాయదుర్గం సిఐ వెంకన్న గారితో మనం మాట్లాడదాము ఫోన్లో. వెంకన్న గారు నమస్తే అండి, మేము సుమన్ టీవీ నుంచి ఫోన్ చేస్తున్నాం.
యా, చెప్పండి.
సార్, గత 4 నెలల క్రితం రాజయ్య రాజేశ్వరి వాళ్ళ కొడుకు మిస్ అయ్యాడని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు సార్.
ఓకే.
అయితే 4 నెలల నుంచి కూడా అతని పరిస్థితి, అంటే వాళ్ళ కొడుకు ఎక్కడున్నాడు, మిస్ అయిన వ్యక్తి గురించి అసలు ఏ ఆచూకీ తెలియదు. తల్లిదండ్రులు ఏమంటున్నారంటే ఇప్పుడు మిస్ అయిన వ్యక్తి యొక్క వైఫ్ ఉన్నారు కదా, వీళ్ళ కోడలు, ఆమె పైన అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నా కేసు కట్టినాము, ఎంక్వైరీ చేసినాము.
నాకు ఆయన
ఆయన కొరకే మేము ఇన్ని రోజులు బతికి ఉన్నాం. ఇంకా వస్తాడో వస్తాడో అని ఎదురు చూసుకుంటూ బతుకుతాను.
పిచ్చోళ్ళ లెక్క రాత్రి
పిచ్చోళ్ళ లెక్క తిరుగుతాను మేడం.
ఉప్పల్లో ఒకసారి కనిపించాడు ఒక అతనికి.
ఆ అబ్బాయి కాదు,
చూసారా మీరు కూడా? అంటే అతను మీ అబ్బాయి కాదా?
మా అబ్బాయి కాదు.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. ప్రస్తుతం మన స్టూడియోస్ లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి దంపతులు మనతో పాటు ఉన్నారు, రాజయ్య రాజేశ్వరి. తమ కొడుకు గత 4 నెలల నుంచి కనిపించట్లేదు, పోలీసులకి ఫిర్యాదు కూడా చేశాము, అయినప్పటికీ కూడా ఆయన ఆచూకీ ఇప్పటి వరకు కూడా తెలియలేదన్న ఆందోళనతో సుమన్ టీవీకి అయితే ఆశ్రయించడం జరిగింది. వారితో మాట్లాడదాం, అసలు పరిస్థితి ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ నమస్తే. సో ఏం చేస్తూ ఉంటారండి ఫస్ట్ మీ అబ్బాయి?
మా అబ్బాయి అపోలో ఫార్మసీలో జాబ్ చేస్తాడు, హైదరాబాద్లో ఉంటాడు.
హైదరాబాద్లోనే.
ఆయన నివాసం మణికొండ,
మణికొండ. మీరు ఎక్కడ ఉంటారమ్మా?
గొర్లవేడు, జయశంకర్.
అక్కడ భూపాలపల్లిలో ఊర్లోనే ఉంటూ ఉంటారు. అయితే అబ్బాయికి వివాహం జరిగింది అని చెప్తున్నారు, ఎప్పుడైంది వివాహం?
జనవరి 24 1వ నెల 3వ తారీఖు నాడు అయింది.
అంటే మీకు ఇలా తప్పిపోవడానికి, కనిపించకపోవడానికి గల ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఎవరిపైన అనుమానం ఉంది?
అనుమానాలు మా కోడల మీద, మా వాళ్ళ ఫ్యామిలీ మీద ఉంది మేడం.
అంటే లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
లేదు, అరేంజ్ మ్యారేజ్ మేము చేసిన బాబుదే.
మీరు చేసిందే.
కాకపోతే మధ్యలో బ్రోకర్ ఉన్నాడు.
అంటే పెళ్ళయ్యి సంవత్సరం అవుతుంది అంటున్నారు కాబట్టి, పెళ్ళైన తర్వాత అమ్మాయి ఏ విధంగా ఉండేది, ఇద్దరు జంట ఏ విధంగా ఉండేవాళ్ళు, గొడవలు ఏమైనా ఉండేవా వాళ్ళ మధ్యన?
సంవత్సరం అవుతుంది. మాకు ఫస్ట్లో కొద్దిగా మంచిగానే అనిపించింది మేడం. అయితే నాకు ఎప్పుడు తెలిసిందంటే రీసెంట్ వాళ్ళ బాబాయిది పెళ్ళి ఉన్నది మేడం. వాళ్ళ బాబాయ్ పెళ్ళి ఉంటే మంచిర్యాల బాబాయిది ఆయన మంచిర్యాల అవతల లక్షపేట కాడ పెళ్ళి ఉంటుంది.
అంటే మీ కోడలు వాళ్ళ బాబాయ్ది.
అయితే వాళ్ళ మా ఎప్పుడు నాకు కార్డు వచ్చిండు. కార్డు వచ్చిన వాళ్ళే ఈ బంగారం మా ఇంటికాడ ఉండే అప్పుడు, మా కోడలు మా ఇంట్లో ఉండే.
మీ కోడలు బంగారం మీ ఇంట్లో ఉంది.
ఈ బంగారం మరి కొంచెం అదంటే అబ్బో అది ఎక్కడన్నా పోతే నేను తీసుకుపోను, నువ్వు తెత్తేదే లేకుంటే అనుకుంటేనే వెళ్ళిపోయిండు ఆయన వాస్తవానికి.
హుహు.
అన్న వల్లే మరి ఏం చేస్తుడు, అక్కడ నాకు పని ఉన్నదని నేను పోవద్దా అంటే మా కొడుకు ఫోన్ చేసిండు, పట్టుకురా అన్న వల్లే మా ఊళ్ళో ఉండి ఎంతగానో ఉంటాడు కదా మళ్ళీ అని అంటది బంగారం లేకుంటే పెళ్ళిళ్ళు అన్న వాళ్ళే ఇక పట్టుకొని పోయినా.
హ్మ్. హ్మ్.
ఈ జేబు కానీ పిన్నిసు గిట్ల పెట్టుకున్నా, తీసుకొని పోయినా.
హుహు. తీసుకొని పోయిండ్రు. హ్మ్.
తప్పన మనం బస్సు ఎక్కినాక నిద్ర వచ్చి ఎక్కడన్నా పోతే మళ్ళీ నువ్వుతో కూడా నాకు టార్చర్ కాదరా, మీరు మంచిగానే ఉంటారు, మీ అయ్య ఒడగొట్టిందని మీ భార్య అంటది ఇట్లా అని కోపడ్డా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకు ఇంత బంగారం లేకుంటే మనకు విలువ ఉండదు, మనకు అన్నం పెట్టరు ఏం పెట్టారు అప్పుడు అని అన్న వాళ్ళే, లేదు నాన్న టార్చర్ అవుతుంది, లొల్లి ఇంట్లో లొల్లు లేదు.
హ్మ్. అప్పుడు చెప్పాడు. అంటే అంతకుముందు గొడవలన్న విషయం చెప్పలేదు.
అప్పుడు అంతకుముందు ఏం చెప్పాలి అప్పటి వరకు, అది కూడా చెప్పునో చెప్పబో నాకు ఇది భగవంతుడు కూడా ఆయన బంగారం గుంజకపోవడం కూడా నాకు ప్లస్ కలిసి వచ్చింది అన్నట్టు.
హ్మ్. అప్పుడు తెలిసింది.
అయితే అప్పుడు చెప్పిండు, అప్పుడు ప్రవర్తన ఆయన ప్రవర్తన కూడా కొద్దిగా రకంగా ఉన్నదని అప్పుడు చెప్పిన వాళ్ళే.
అమ్మాయి బిహేవియర్ భార్యది. హ్మ్.
నేను ఇక నువ్వు ఇప్పుడు ఏమనకు, ఉగాది పండుగ దగ్గరికి వస్తుంది, ఒక నెల నెల 15 రోజులు ఉన్నట్టున్నది ఉగాది పండుగ ఆయన చెప్పిన వాళ్ళే సరే మంచిది నాన్న అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అంతటినే మాట్లాడతాను, మా అయ్యంపురంలో వాళ్ళు వీళ్ళతో తాళి కడతాను బాగా అన్నాడు. అడిగాను, అక్షంతలు గిట్టేసిన, ఇక అటు బయటికి పోయాను, వచ్చి బయటికి వెళ్ళిపోయి వచ్చినాం.
వేరే పెళ్లిలో. హ్మ్. హ్మ్.
అన్నం తిని టైం అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ మంచి లక్షెట్టిపేట నుంచి భూపాలపల్లికి రా అంటే లాంగ్ కదా, కొద్దిగా టైం ఉండగానే మా అయ్యంపురి వాళ్ళ సడ్డకు వచ్చి నన్ను కారు తీసుకొచ్చి బస్సు ఎక్కించిండ్రు, వాళ్ళందరూ వచ్చి ఎక్కించిండ్రు, వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోయింది.
హ్మ్. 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 వాళ్ళు అటెళ్ళిపోయారు. మీరు ఇటెళ్ళిపోయారు.
నా కొడుకుని అడిగిన, ఉంటారా పోతారా అంటే నీ వెళ్లుతా అని అన్నాడు. నువ్వు వెళ్ళుడేందిరా, కోడలు తీసుకుపోవని అని అన్నాడు.
హ్మ్.
కోడలు తీసుకుపోవంటే ఆమె అత్తి తీసుకుపోతున్నాను అన్నాడు.
హ్మ్.
వాళ్ళ మధ్యలో తేడా తేడా ఉన్నది అన్నట్టు.
ఉంది. అంటే పెళ్ళైన తర్వాత వస్తూ ఉండేవాళ్ళా మీ దగ్గరికి? లేదా మీరిక్కడికి రావడం?
మా దగ్గరికి రాకపోతే ఎక్కువ వాళ్ళ అవ్వగారింటికి వెళ్ళిపోయేది అన్నట్టు.
హ్మ్.
ఎప్పుడన్నా ఈ పండుగ అంటే ఒక ఇది బోనాల పండుగ మనకి ఇది ఉంటుంది, సంక్రాంతి పండుగ మాకు ఐలం దేవుడు అంటే బాగా ఇష్టం అన్నట్టు.
పండగలు, పబ్బాలకి రావడం. హ్మ్. హ్మ్.
ఆ రోజు ఒక్కసారి గది ఒక్కసారి వచ్చింది, అప్పుడు వచ్చింది. మిగతా దసరాకు దీపావళికి దేనికి ప్రతి ఒక్కదానికి అట్టే పోకటి అన్నట్టు.
హ్మ్. ఓకే. అమ్మ మీరు చెప్పండి. అంటే మీ కోడలు మీతో మాట్లాడేదా ఫోన్‌లో? పండగలు కావచ్చు, లేదంటే ఎప్పుడైనా సరదాగా మాట్లాడడం, ఫోను చేయడం?
పండగప్పుడు అని ఏం లేదు, అట్టప్పుడు ఫోన్ చేయండి, మేమే చేసేది, ఆమె ఎప్పుడు చేయకపోయేది.
ఎప్పుడు చేయలేదు. హ్మ్.
మేమే చేసి మరి ఎట్లుంటారు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లగాళ్ళే కదా ఉంటారని మేమే చేసి మాట్లాడితే మంచిగానే ఉంటాను అది ఇది అని మాట్లాడేది అంతే తప్ప అనిపించలేదు.
హ్మ్. అప్పుడేం అనుమానం అనిపించలేదు మీకు?
కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు పోయిండు అన్నీ తీసేసి డ్యూటీ పోయిండు అంటే అన్నీ తీసేసి మా పోయిండు అట్లా అంటే మేము అదే ఇలా పోలీస్ స్టేషన్లో పెట్టినాం కాదని అయిపోయినాక ఇంటి మీదకి వచ్చిర్రు అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఎవరొచ్చిండ్రు ఇంటి పైకి?
వాళ్ళు మా కోడలు వాళ్ళ రిలేషన్స్ ఐదారుగురిని తీసుకొని వచ్చారు.
ఆహా! హ్మ్. ఎందుకు?
నా సంగతి ఏంది, నీ కొడుకు రాడు, నా సంగతి ఏంది, నా కడుపు సంగతి ఏంది, నేను తీయించుకుంటా అది ఇది అంటే మా కొడుకు పోయిన బాధలో మేము ఉన్నాం, ఇప్పుడు నువ్వు తీయించుకుంటానని మా ఇంటి మీదకి వచ్చినా మేము ఇప్పుడు ఏం చెప్తాం అని మేము ఏం అనలే, తీయించుకో.
హ్మ్. హ్మ్. అంటే ప్రెగ్నెంట్ అనమాట.
ప్రెగ్నెన్సీ, 3 నెలల ప్రెగ్నెన్సీ.
ప్రెగ్నెంట్ 3 నెలలు. మాకు ఆ 3 నెలల ప్రెగ్నెన్సీ అన్నది కూడా ఇక్కడ నా కొడుకు పోయినాకనే, అది కూడా ఇక్కడికి వచ్చినాకనే
3 నెలలు. అంతకుముందు తెలియదు,
తెలియదు
తెలియదు, చెప్పలేదు.
చెప్పలేదు. చెప్తారు కదా, సంతోషంగా పంచుకుంటారు ఆ విషయాలు.
చెప్పలే, ఇక్కడికి వచ్చినాకనే తెలుసు, ఆడ చెప్పలేదు. ఈడికి వచ్చిన ఆడికి వచ్చినాక మాకు డౌట్, అవన్నీ తీసిపోవడేంది, ఈమె రాడు అనడమేంది అని.
రాడు అని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు అని.
అదే రాడు అని ఎందుకు అంటాను అంతలో మా అల్లుడు
అని మా అల్లుడు అడిగిండు. రాడు అని ఎందుకు అంటాను అని అంటే, అమెరికా అమ్మాయి ఉన్నది, అమెరికా అమ్మాయికి అమెరికాకి పోయిండంటే, అమెరికా పోడంటే ఎర్ర బస్ అలా టవల్ వేసుకుని పోడా, ఆ అమ్మాయితో మాట్లాడదాని వాట్సాప్.
మాట్లాడారా?
అయితే అంతకుముందుకు ఏమన్నా అంటే ఆమె కేసు పెట్టాలి ఆమె అన్నది అన్నట్టు. ఆ కేసు ఏదో నువ్వే పెట్టు, ఇప్పుడు ఆమెతో మాట్లాడని ఫోన్ చేసి ఆ అమెరికా అమ్మాయితో మాట్లాడించిండు. మాట్లాడించిన వాళ్ళే ఆమె మాట్లాడినాక కుయ్యం అనేది మళ్ళీ సప్లై అయ్యేది. ఏంటి శ్వేత కోపడ్డా అని సప్లై కామ్గా అయిపోయింది అన్నట్టు. మా ఇంట్లో వచ్చి వారం రోజులు దాకా అని చెప్పింది. ఆమె ఒక్కతే వచ్చిందని చెప్పింది. వాళ్ళ అన్న ఆమె వచ్చిందట పాపం, ఇద్దరు అన్న చెల్లెళ్ళు వచ్చారట.
ఇద్దరు.
వాళ్ళ గుంటూరు ఇద్దరు వచ్చారట. ఇద్దరు వచ్చిన వాళ్ళే ఆ నైట్ పండుకున్నారట, వెళ్ళిపోయారు గంతే.
ఒకటే రోజున్నారు.
ఏంటో ఒకటే రోజు ఉన్నారు, వెళ్ళిపోయారు గంతే.
ఏమో వారం రోజులు ఉన్నదని ఈమె చెప్తాను.
దానికి వారం రోజులు 10 రోజులు ఉన్నారు మా ఇంట్లో అని చెప్తా అన్నట్టు. మళ్ళీ ఒకసారి వారం రోజులు అన్నది, ఒకసారి 10 రోజులు వారం అన్నది, వారం పోయి 4 అన్నది. ఒక్క మాటకు ఒక్క మూట పొంతలేదు మేడం.
రాడు అంటేనే మాకు డౌట్ వచ్చి రాడు ఇవన్నీ డ్యూటీ పోయేటైనా ఐడెంటి కార్డు, షూ ఇవన్నీ వేసుకొని పోవాలి.
పోతారు. అవును.
అవన్నీ ఇక్కడ ఇక్కడ వేసిపోయింది.
ఇవన్నీ ఇక్కడనే ఉన్నాయి.
సెల్లు అలా అన్నీ ఇక్కడే, సాలరీ వచ్చిన
అన్ని ఇంట్లోనే పెట్టేసి వెళ్ళారు.
ఆహా, ఇప్పుడు డ్యూటీకి పోతాను,
సాలరీ
జీతం కూడా ఇక్కడే, డబ్బులు కూడా ఇక్కడే పెట్టేసి వెళ్ళాడా?
డబ్బులు కూడా ఇదే, మెడల చైన్ కూడా తీసేసిండు.
డబ్బులు బంగారం అన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఆయన చైను ఏను ఏది ఉంచవాలి. సాలరీ బాపతి, ఆయన ఏటీఎంలో పైసలు ఉన్న బాపతి, ఆ కార్డు గీటు అని పట్టుకుని ఏం
ఇప్పుడు
అంటే మామూలుగా మీ అబ్బాయి ఎలా ఉంటాడు?
పోతుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళడం ఇలా ఏమన్నా ఉంటుందా?
బాగా నీట్గా ఉంటాడు. ఫార్మసీలో బాగా నెంబర్ ఆఫ్ ఉంటుంది మేడం.
బయటగా చిల్లర వేషాలు ఉండవు.
ఇప్పుడు ఇక్కడనే కాదు,
ఫ్రెండ్స్ ఎక్కువ ఏమి ఉండరా?
ఫ్రెండ్స్ అట్లా ఒక ఫార్మసీలో తప్ప ఫ్రెండ్స్ అనేది ఎవరు ఉండరు, తిరగడం
ఎక్కడా లేరు. వారం వారము, వారానికి 2 సార్లు అలా ఫోన్ చేస్తూ ఉండేరా పెళ్లికి ముందు, పెళ్లి
లేదు నెల
చేసేది.
తర్వాత?
15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇట్లా చేసేదాన్ని. ఇవన్నీ ఆయన ఇవన్నీ ఇలా ఇంట్లో
ఫోన్ కూడా పెట్టేసి వెళ్ళిపోయాడా?
ఫోను
ఫోన్ పెట్టి చెత్త బ్యాగ్ పట్టుకొని పోయిండు ఆయన. ఆ చెత్త ఆయన ఫార్మసీకి ఆ రోజు మరి పోతాననుకున్నాడు.
ఏటీఎం కార్డు కూడా అన్ని.
అన్ని ఏటీఎం కార్డు ఉంచమైంది, ఇది క్రెడిట్ కార్డు.
ఏటీఎం కార్డు పట్టుకొని
ఏటీఎం కార్డు బాబు మనకి ఏరే, అది మాకు నంబర్ తెలియదు అన్నది. సెల్లుది దాన్ని ఏమంటారు పాస్వర్డ్ కూడా తెలియదు అన్నది.
వాట్సాప్
ఆ పాస్వర్డ్ తీసింది, అవన్నీ ఏమున్నాయి అన్ని డిలీట్ చేసి పారేసింది. అంటే మళ్ళా మేము మీ కొడుకే చేసిండు డిలీట్ చేసిండు అని అంటారు. ఆ పాస్వర్డ్ ఎప్పటికి కూడా మాకు ఆ పాస్వర్డ్ తెలియదు. అది మా దగ్గర ఫోన్ ఉంది.
ఫోన్ మీ దగ్గర ఉంది అంతే.
పట్టుకొని పోయింది ఆల్రెడీ. పట్టుకొని పోయినాక మళ్ళీ పోలీసులు ఇవ్వన్నారు అని అంటే ఈయన మళ్ళీ ఇంటికి పోయి తీసుకొచ్చిండు.
ఫస్ట్ అయితే అన్ని తీసుకొని వెళ్ళింది.
శ్రీనివాస్ సార్ అన్ని తీసుకుని వెళ్ళింది.
అన్నీ తీసుకొని పోయింది.
కార్డు, బంగారం అన్నీ
బంగారం గింగారం అన్ని డబ్బులు
అంటే మీరు ఎంక్వైరీ చేయలేరా పెళ్ళప్పుడు? మంచి వాళ్ళ, ఫలానా వాళ్ళు కుటుంబం మంచిదా, అమ్మాయి మంచిదా, ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేశారా అప్పుడు?
అప్పుడు చేయలేము మేడం, అవన్నీ ఎంక్వైరీ చేయలేము.
ఎక్కడ అమ్మాయి వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు, ఏ ఊరు?
మేము అన్నీ జూలుకు
కమాన్పూర్ దగ్గర జూళ్ళపల్లి.
అంటే ఇప్పుడు మరి భర్త 4 నెలలు అయిపోయింది వెళ్ళిపోయిన తర్వాత ఆమెకి కొంచెమైనా బాధ ఉందా అసలు?
ఆమెకి ఏనే లేదు, ఎలాంటి
బాధ లేదు.
ఎలా ఉంది?
నా బతుకేంది, నాదేంది, నీ కొడుకు పోతే పోయినోడు రాడు అంటే పోయినోడు ఆ భర్త అద్దిగా ఇప్పుడు నా సంగతి ఏంది, మరి నా బతికేంది అని అడుగుతుంది.
బాధ లేదు. ఇప్పుడు
కానీ పోయినోడి గురించి బాధ లేదు.
బాధ లేదు.
ఏమన్నా ఉంటే తీసుకో.
మరి మీరు అడగలేదా ఫస్ట్ నా కొడుకు సంగతి ఏంటి అసలు, ఏం ఎక్కడ వెళ్ళారు, ఏం చేస్తున్నారు అని?
అదే దానికి మేము అడుగుతూనే ఆమె ఉల్టా మాకెత్తుంది అన్నట్టు.
అది మా
మా
ఇప్పుడు
ఆహా!
కొడుకు సంగతి ఏంది మేమంటే, నా సంగతి ఏంది, నా బ్రతికింది, నా కడుపు ఉంచి వాళ్ళ తల్లిదండ్రులు అంటాడు కదా, నా బిడ్డ ఇష్టం కడుపు ఎందుకు తీసుకున్నదని మన టీవీ బిగ్ టీవీ
వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
బిగ్ టీవీ
sir అడిగింది.
అవును.
ఆ సార్ అడిగితే అంటాడు కదా, కనే టైం ఆమె పెంచే టైం ఆమె తీసుకు ఉంచుకుంటే ఉంచుకుంటే తీసేసుకుంటే తీసుకుంటుంది అంట, తీసేసుకుంటుంది అంట.
కాబట్టి మీకు ఆమె పైన అనుమానం ఉంది కొంచెం.
అనుమానం ఉన్నది. అయితే మళ్ళీ ఏమంటుందంటే అడిగిన వాళ్ళే, ఎందుకు నువ్వు ఎందుకు తీసేసుకోవాల్సిందే, మా అత్తమామ అడిగినా తీసేసుకోమని చెప్తున్నాను. మళ్ళీ ఉల్టా మా ఎత్తాను.
మీరు చెప్పారని.
మళ్ళీ అయినా వాళ్ళే మళ్ళీ ఏమనుకున్నా, మళ్ళీ అప్పటికప్పుడు వచ్చి మాట మార్చి మా పెద్ద బాపు, మా అమ్మ, మా డాడీ వీళ్ళందరూ మా మామయ్యని అడిగారు, అడిగినాకనే తీసేసుకున్నాను ఇట్లా మళ్ళీ ఇట్లా చెప్తాను.
అమెరికా అమ్మాయి
అంటే ఇప్పుడు అబార్షన్ అయిపోయింది.
ఆపరేషన్ అయిపోయింది.
గతంలో కూడా ఒకసారి అయింది అని
ఆ
అయింది.
అంటున్నారు కదా!
గతంలో కూడా అప్పుడు కొత్తలా అయితే మేము అనుకున్నాం కొద్దిగా వీక్ ఉండవచ్చు, ఏమన్నా ప్రాబ్లం ఉండవచ్చు, ఏదో ఒకటి కొద్దిగా ఏదో బీపీ.
అప్పుడు ఏ కారణం వల్ల అయిందో చెప్పారా మీకు?
చెప్పలేదు.
అప్పుడు ఏం చెప్పలే, మా
చెప్పలేదు.
మేము హాస్పిటల్కి వస్తానన్నాం మేడం, హాస్పిటల్కి పోతామని అంటే అవసరం లేదు హాస్పిటల్కు, మీరు ఇంటికి వచ్చినాక రారి అని అప్పుడు హాస్పిటల్కి వద్దన్నారు.
కారణం చెప్పాలి.
మరి మీరిప్పుడు 4 నెలలు అయిపోతుంది కదా!
అయ్యి
పోలీసులను అప్రోచ్ అయ్యారా? వాళ్ళు ఏమన్నారు?
పోలీసులకు చేసినాం మేడం. పోయి సార్ ఇంకన్నా సార్ని అడిగితే అన్నాడు కదా, ఏ ఆడపిల్ల అనే మగోడైనా అట్లా ఎంజాయ్ చేసి వస్తాడు కదా, నువ్వు ఎందుకు బాధపడతాను, ఎట్లా పెంచుతారా అనే ఎట్లా మంచిగా అన్ని ఇట్లా పొడుచుంటున్నాడా, తన్నుంటున్నాడా, కొంత రావాలి ఎట్లా పోవాలి, ఒకసారి అటు పోవాలి ఇటు పోవాలి.
లంగాలు ఉండాలి, దొంగలు ఉండాలి, అన్నిట్లు ఉండాలి, గంత సున్నితంగా పెంచిన నీ కొడుకులని వాళ్ళే మాకు
10 రోజులు, 15 రోజులు, ఒక నెల అంటే తిరిగి రాలేదంటే పర్లేదు ఆలోపు వస్తాడేమో అనుకోవచ్చు. 4 నెలలు అవుతుంది కదా! మళ్ళీ మళ్ళీ మీరు వాళ్ళని పోలీసులని మాట్లాడడం, కలవడం జరిగిందా?
ఆయన హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ సార్, ఆ సార్ ఉండి అత్తరబ్బా 54 రోజులైనా అమ్మాయిని పట్టుకొద్దాం, అది పట్టుకొద్దాం ఇది అని మాకు మభ్య పెట్టేది అన్నట్టు. మభ్య పెట్టుకుంటా మభ్య పెట్టుకుంటా ఇప్పటికి 4 నెలలకు వచ్చింది.
ఇక్కడ దాకా తీసుకొచ్చి
మరి ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా? ఇప్పుడు మీ అనుమానం ఏంటి?
ఇప్పుడు నాకు
ఇంకా
మా
మా
ఎవరి పైన అనుమానం ఉంది?
కొడుకు
మా మా కోడల మీద నాకు అనుమానం. ఎట్లా అంటే అనుమానం, అప్పుడు అట్లా చెప్పిండా, చెప్పినాక ఈ 4వ తారీఖు నాడు పోతాను చూసిన మేడం. 4వ తారీఖు నాడు ఈయన ఒక్కడే వచ్చిండు కదా, 4వ తారీఖు నాడు అంటే వచ్చిన రోజు ఆ 8 రోజులు ఆమె అక్కడనే ఉన్నది అన్నట్టు. ఈయన వచ్చినాక 16వ తారీఖు నాడు ఈయన ఇంటికి వచ్చిండు. ఆయన వారం రోజులు
అంటే పెళ్లి పత్రిక ఇవ్వడానికి వచ్చిన అతని గురించా మీరు చెప్పేది?
పెళ్లి బాపతి ఆయన వారం రోజుల దాకా అక్కడనే ఆమె ఉన్నది. ఈయన 16వ తారీఖు నాడు ఈయన వచ్చిండు. ఆమె 26 నాడు వచ్చిందా 24 నాడు వచ్చిందా మనకు తెలియదు. ఆ లోపల లొల్లి అయింది. లొల్లి అయినా కానీ 26 కాంచి డ్యూటీ పోతలేదు.
26 కాడ నుంచి డ్యూటీకి పోతలేదు.
26 నుంచి డ్యూటీ పోతలేదు.
మీ అబ్బాయి వెళ్ళట్లేదు.
ఆ డ్యూటీకి వెళ్ళటం లేదు. 16వ
ఆహా!
మాకు రిటర్న్
తారీఖు నాడు పెళ్ళి అంటే ఆ 16వ తారీఖు నాడు సాయంత్రం ఎక్కిండు బస్సు. ఈయన ఎక్కిచ్చిన ఆమె రాలే, అక్కనే ఉన్నది.
వచ్చిన వల్ల ఆయనకు ఏమనిపించిందో ఆయన మరి ఏమన్నదో మనకు అక్కడ తెలియదు ముచ్చట. పోయేటప్పుడు 10 గంటల 56 నిమిషాల 55
మీకెలా తెలుసు? మీరు ఇక్కడ ఉన్నారు కదా, 26 నుంచి మీ అబ్బాయి వెళ్ళట్లేదు అని
అంటే మనకు ఫార్మసీ నుంచి వచ్చింది కదా లెటర్
లెటర్ వచ్చింది.
వాళ్ళు మెసేజ్ ఇచ్చారా?
వచ్చింది. అదైతేనే మాకు తెలుసు మేడం.
ఆహా!
ప్రూఫ్ లేకుండా మాట్లాడ మేడం, ప్రూఫ్ ఉంటేనే మాట్లాడ.
ఓకే. ఓకే. అయితే రావట్లేదని మెసేజ్ అయితే వచ్చింది.
ఆ మెసేజ్ వాళ్ళు అంటే తర్వాత వచ్చింది అన్నట్టు ఈయన తప్పిపోయినాక ఆమె గర్భం తీయించేసుకున్నాక అన్నీ అయిపోయినాకనే పంపించారు అన్నట్టు.
మేము ఇంటికి పోయినాక వచ్చింది.
చాలా రోజుల వరకు వచ్చింది వస్తలేడు పంపించారు, ఈ డేట్ నుంచి వస్తలేడు అని పంపించారు.
చాలా రోజులైంది ఉద్యోగం నుంచి వస్తలేరు ఏంటి అని కాల్ వచ్చింది. ఇప్పుడు 26 నుంచి మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళట్లేదు.
ఆఫీస్కి వెళ్ళేటోళ్ళు నాలుగో తారీఖు నాడు పోయేటోడు అంటే మామూలు సింపుల్గా అటు చెప్పులు వేసుకొని ఆఫీస్కి పోతాడా అంటే నా 10:57కు నాకు ఫోన్ చేసిండు.
ఎప్పటి నుంచి మిస్ అయ్యాడని మీ కోడలు చెప్పింది?
అదే రోజు ఫోన్ చేసి నాకు ఒక ఫ్రిడ్జి 20,000 రూపాయలు కావాలని అంటే దేనికోసం అంటే ఫ్రిడ్జ్ కొంటా, నాకు ఫ్రిడ్జ్ కావాలని అన్నాడు.
4వ తారీఖు ఫోన్ చేశారు.
4వ తారీఖు ఇక వెళ్ళిపోతాడు ఇక నాకు చేసినాక లాస్ట్ కాల్ నాదే అన్నట్టు ఫోన్ చేసిండు.
ఆహా!
ఫోన్ చేసిన వల్ల 20 తారీఖు సరే మంచిదిరా పంపిస్తా కానీ ఒక 4 రోజులు ఆగు, నాకు పని పెళ్లి మంచాలు ఉన్నాయి, ఆ పెళ్లి మంచాలు అయినాక నేను పైసలే పట్టుకొని వచ్చి కార్పెంటర్ అనుకుని మరి ఎట్లుంటారంటే గట్టినే ఉంటాను అని ఒక మాట అడగాలి కదా ఇక.
మీరేం చేస్తూ ఉంటారు? అవును. అప్పుడు కూడా బాగున్నామని చెప్పలేదు.
అప్పుడు కూడా బాగున్నాను గట్టినే ఉన్నాను అంటే అట్నే అట్నే కంటిన్యూ చేసుకో, ఏమనకు ఇక వచ్చింది టైం దగ్గరికి వస్తుంది, ఇంకా 10-15 రోజులు ఉండవు అసలు అని అన్న వాళ్ళే. సరే మంచిది నాన్న గంతే ముచ్చట అదే పోకట ఇక.
ఇక తర్వాత మళ్ళీ కాల్ లేదు.
కాల్ లేదు ఏది లేదు. నాకు 11 గంటలకు ఇంట్లోకి వెళ్ళిపోతే ఈమె 11:30కు మా అబ్బాయికి ఫోన్ చేస్తుందట.
అబ్బాయికి సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? వాళ్ళకి ఎవరైనా కాల్ చేశారా మీరు?
ఆ ఫ్రెండ్స్ దగ్గర పోయినా వాళ్ళ ఆమె చేసింది, ఇంకా మాకన్నా ముందు ఆమె చేసింది. అట్లా ఏంది చేసిందో అందరిని అడిగితే మీరు రాలే ఫార్మసీకి రాలే ఫార్మసీకి రాలే అని చెప్పింది.
ఆహా!
అన్నీ చేసింది అక్కడ, ఇక్కడి వరకు అన్నీ చేసింది ఇక్కడి వరకే. ఆడికి పోయినాక మమ్మల్ని అటు ఇట్లా పక్కకు పడేసింది, ఒక చెత్త లెక్క పక్కకు పెట్టింది. కనీసం ఫోన్ చేసి వచ్చినావా ఉన్నాడా మా కలిసి ఉండా. మా అయ్యప్పుడు కూడా మా అయ్యప్పుడు కూడా ఎవ్వరు కూడా ఎట్లున్నారు ఏంది ఏమైతే
ఎట్లున్నారు ఏది మరి
ఇప్పటికి ఫోన్ లేదు.
ఒక్క వాళ్ళ ఇంటికంచి వెనకంచి ఒక్కనాడు కూడా ఫోన్ లేదు.
ఫోన్ లేదు.
4 నెలల నుంచి.
4 నెలల నుంచి ఒక్కనాడు వట్టి
బతికున్నారా చనిపోయిర్రా మీరు కొడుకు పోయిండు కదా అన్న బాధలు ఉన్నారా ఎట్లున్నారా అని ఇంతవరకు కూడా మాకు లేదు. మేమే రివర్స్ ఆమెనే ఉన్న బతికి ఉన్న ఆమెకే ఫోన్ చేసి ఎట్లున్నావని మేమే ఆమెను అడగాలట వాళ్ళని, మా అయ్యంపునోళ్ళని. మీరు ఒక్కరోజు ఫోన్ చేసి మీరు అడుగుతలేరు అని మామూలు వచ్చి నిలదీస్తారు. అంటే మేము పోయిన బాధలు మేము ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి మేము అడగాలట, బతికున్నామని అడగాలట. మరి ఈయన చనిపోయిండా బతికున్నాడా అని మా కొడుకు గురించి మాకు ఏది లేదు.
అదే మిస్ అయిన వ్యక్తి గురించి మీరు బాధపడుతూ ఉన్నారు. సరే, ఆ ఫోటోలు అవి అబ్బాయికి సంబంధించిన ఫొటోస్ ఏమైనా ఉంటే ఇవ్వండి, అది కూడా వీడియో వేస్తాం. నంబర్స్ కూడా స్క్రీన్ పైన ప్లే చేస్తాం కాబట్టి ఆ నంబర్స్కి ఒక్క కాల్ చేయండి ఈ వ్యక్తిని చూస్తే గనక. ఫైనల్ గా మీరు ఏం చెప్తారమ్మా మాట్లాడండి.
మాకు మా కొడుకును బ్రతికుంటే మనిషిని అప్ప చెప్పినా చచ్చిపోయినా శవం అప్ప చెప్పినా మాకు సంతోషమే. ఆ దాంతో మేము పోతాం, ఆ శవంతో మేము పోతాం.
మాకు ఉన్నాడు ఒక కొడుకు మేడం,
మాకు ఉన్నది వాడు
ఒక్కడే కొడుకా?
ఒక్కడే కొడుకు మేడం.
ఒక్కడు, మాకు ఒక కొడుకు ఒక బిడ్డ. మాకు ఆయన
ఆయన కొరకే మేము ఇన్ని రోజులు బతుకుడా ఇంకా అత్తడు అత్తడు అని ఎదురు చూసుకుంటా బతుకుతారు.
ఇటు పిచ్చోళ్ళ లెక్క రాత్రి
పిచ్చోళ్ళ లెక్క తిరుగుతాను మేడం. వాళ్ళే దాచి వాళ్ళే నాటకాలు ఆడతారంటే మేము దాయాల్సిన అవసరం ఏం లేదు మేడం.
దాసిండ్రు, వాళ్ళే అది చేసిండ్రు, అది ఇది అంతా.
మాకు ఒక కొడుకు,
మీరు దాచారంటున్నారా?
వాళ్ళకు భయపడి మేము దాయడం ఎందుకు?
మళ్ళా మా మీద కేసు పెడతాట, మీ అల్లుడి మీద, నీ బిడ్డ మీద, మీ మీద మొత్తం మీ మీద ఉల్టా కేసు పెడతా, దాసిన మీ మీద ఉల్టా కేసు పెడతా అని మమ్మల్ని బెదిరిస్తారు వాళ్ళు. ఆ చూస్తా బెదిరించే ఎట్లా కానీ ఆ
మేము వేయని కేసు అట్లనైనా బయటికి తీయండి.
తప్పు చేస్తే భయపడతారు అంతే.
అట్లా బయటికి తీసిన నా కొడుకు అవుపడతాడు కదా మేడం.
పోలీసులు తీసుకుపోయి చంపినా మంచిదే, వాళ్ళు తీసుకుపోయి చంపినా మంచిదే, వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఏం చేస్తారు.
మేము దేనికైనా తెచ్చి ఉన్నా బతికినా ఇప్పుడు మేము సచ్చిన శవాలము.
ఒకటే మాకు ఇక బతికినా ఒకటే చచ్చినా ఒకటే. వాళ్ళు ఏమన్నా చేయని ఎన్ని కేసులు పెట్టుకొని మనం చేసుకుని అయిపోయింది మా పని అయిపోయింది.
మేము బతికినా ఒక్కటే, చచ్చిపోయినా ఒకటే. ఉన్న ఒక కొడుకు పోయినాక మేము బతికేందుకు సార్ మేడం?
మేము
ఇప్పుడు రాయదుర్గం సిఐ వెంకన్న గారితో మనం మాట్లాడదాము ఫోన్లో. కేసు ఏ విధంగా ఉంది, అసలు ఏం చేస్తున్నారు, దర్యాప్తు ఎక్కడి వరకు వచ్చింది అనే విషయాల్ని అడిగి తెలుసుకుందాం. హలో
హలో,
వెంకన్న గారు నమస్తే అండి. మేము సుమన్ టీవీ నుంచి ఫోన్ చేస్తున్నాం.
యా చెప్పండి.
సార్, గత 4 నెలల క్రితం రాజయ్య రాజేశ్వరి వాళ్ళ కొడుకు మిస్ అయ్యాడని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు సార్.
ఓకే.
అయితే 4 నెలల నుంచి కూడా అతని పరిస్థితి, అంటే వాళ్ళ కొడుకు ఎక్కడున్నాడు, మిస్ అయిన వ్యక్తి గురించి అసలు ఏ ఆచూకీ తెలియదు. తల్లిదండ్రులు ఏమంటున్నారంటే ఇప్పుడు మిస్ అయిన వ్యక్తి యొక్క వైఫ్ ఉన్నారు కదా, వీళ్ళ కోడలు, ఆమె పైన అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఓకే, అది అన్ని రకాల యాంగిల్ చూసామండి. అతను ఇంటికి ఫోన్ కూడా ఇంట్లోనే పెట్టి వెళ్ళిపోయాడు.
అవును.
డేటా అదంతా చూసినాము. అది సో నేను ఫైల్ చూస్తే ఏం జరిగిందని చెప్పగలనండి. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ చెప్పడానికి వీలు కాదు.
ఓకే.
అది ఐడియా ఉంది. అది అతను ఏదో సమ్ కరీంనగర్ దగ్గర, ఆదిలాబాద్ దగ్గర ఉంటారు వాళ్ళ ప్రాపరు. అతను ఇక్కడ ఏదో సమ్ మెడికల్ షాప్ లో ఏదో పనిచేస్తాడు, మెడికల్ ఏజెన్సీలో.
ఫార్మాలో. అవును.
సమ్ మెడికల్ ఏజెన్సీలో సమ్ 5 lakhs rupees ఏదో మిస్ మ్యాచ్ అయిందని చెప్పి డౌట్తో వెళ్ళిపోయాడు అని చెప్పేసి మాకు ఇనిషియల్గా చెప్పారు.
ఓకే. అంటే మీ దర్యాప్తులో చెప్పారా?
వాళ్ళు ఏమైనా కేసు పెడతారా అని చెప్పేసి First information.
Okay.
నా కేసు కట్టినాము, ఎంక్వైరీ చేసినాము, ఆల్ యాంగిల్ చూసాము. తర్వాత మన కేసు అయిన తర్వాత కూడా ఉప్పల్లో ఒకసారి కనిపించాడు ఒక అతనికి.
ఓకే.
ఉప్పల్లో మన అది హోటల్ ఉంటుంది, ఆ హోటల్ దగ్గర కనిపించాడు. మన వాళ్ళు వెళ్ళారు, సీసీ ఫుటేజ్ చెక్ చేశారు, అక్కడ కనిపించాడు. బట్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే వేరే ఒక థర్డ్ పర్సన్ కు నాకు పలానా ప్లేస్ లో కనిపించాడు అని చెప్పారు అనమాట మనకు.
ఓకే. ఓకే. అంటే మీ దర్యాప్తు ప్రకారం అంటే మీరేమంటున్నారు సార్? ఆయన ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయాడా? లేదంటే ఏమైనా ఇబ్బందుల వల్ల వెళ్ళిపోయి ఉంటాడా అసలు?
అది ఏముంటుంది అనేది మనం చెప్పలేమండి. మేము మ్యాక్సిమం అయితే మనం ఆల్ యాంగిల్స్ లో వెరిఫై చేసాము, ఎలాంటి యూస్ఫుల్ క్లూస్ ఏం రాలేదు.
అంటే
స్టిల్ ఎంక్వైరీ గోయింగ్ అనండి.
ఓకే. అంటే 1 కాదు, 2 కాదు, 4 నెలలు అవుతుంది కదా! కాబట్టి ఆ తల్లిదండ్రులు ఏంటంటే అసలు బ్రతికున్నాడా లేడా? నా కొడుకుని ఏం చేశారు వీళ్ళు అని బాధపడుతున్నారు, అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎవరితో కూడా వీళ్ళకి విభేదాలు లేవు అని చెప్తున్నారు. ఓన్లీ ఆ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె పైనే వీళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆమె అబార్షన్ కూడా చేయించుకుందంట 2 సార్లు, ఇది రెండోసారి అంటున్నారు. మరి ఆ కోణంలో మీరేమైనా దర్యాప్తు చేస్తున్నారా సార్?
ఇవన్నీ మా నోటీస్కి ఎవరు వాళ్ళు ఏం చెప్పలేదండి.
అట్లా అని చెప్తే తప్పకుండా అట్లా కూడా ఆ యాంగిల్ కూడా వెరిఫై చేస్తాం.
ఓకే, వీళ్ళైతే ఇదే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ టైం అబార్షన్ అయిందంట, చేయించుకుంది. ఇప్పుడు రెండోసారి కూడా తను అంటే భర్త వెళ్ళిపోయిన తర్వాత అబార్షన్ చేయించుకుంది. ఇంకా తను రాడు అని క్లియర్ గా చెప్తుందంట వీళ్ళతోనే. కాబట్టి నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి నేను అబార్షన్ చేయించుకున్నా అని చెప్పి ఈమె క్లియర్ గా అత్తమామలతో చెప్తూ ఉంది. సార్,
అది ఇలాంటి ఇష్యూస్ ఏం మా నోటీస్కి రాలేదండి. ఒకవేళ అలా చెప్తే అది కూడా ఎంక్వైరీ చేస్తాం తప్పకుండా. తన క్యారెక్టర్ తన తన
ఓకే.
కేసు
తన మీద అనుమానం ఉంటే అట్లా కూడా వెరిఫై చేస్తామండి తప్పకుండా.
కేసు పెట్టుంటారు
అయితే ఈ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు వీళ్ళకున్నటువంటి ఈ అనుమానం కూడా కేసుగా నమోదు చేయడానికి వీళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. అంటే ఆ అమ్మాయి పైన కేసు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదైతే ఏంటి, తన కొడుకు అనేది క్షేమంగా ఉన్నాడు, వాళ్ళ కంటికి కనిపించాలనేది వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
ఇక తప్పకుండా యాక్షన్ తీసుకుంటామండి. వాళ్ళు మా దగ్గరికి వస్తే వాళ్ళ వాళ్ళ డౌట్ ఏందో చెప్తే డెఫినెట్గా we will enquiry it.
Okay, right sir, thank you. So చూసారు కదండి, సిఐ వెంకన్న గారితో కూడా మనం మాట్లాడాము. ఆయన కూడా సానుకూలంగానే ఉన్నారు ఈ కేసు విషయంలో. అంటే ఇప్పుడు చెప్పినటువంటి ఈ అనుమానం ఏదైతే ఉందో ఆ కోణంలో కూడా మేము దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్తున్నారు. అయితే ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే ఇంకా మనిషికి ఏమీ కాలేదు, మీ అబ్బాయికి బ్రతికే ఉన్నారు, ఒక ఉప్పల్లో ఒక ప్లేస్ లో అయితే కనిపించారు అని చెప్తున్నారు. మరి అది తన మనస్తాపం వల్ల వెళ్ళిపోయాడా లేదంటే వెళ్ళి చూసారా మీరు కూడా?
పోయినాం మేము, పోయి చూసినాం మేడం, పోయి చూసినాం. ఆ అబ్బాయి కాదు, మా అబ్బాయి కాదు.
అంటే అతను మీ అబ్బాయి కాదా? సో మీ అనుమానం ప్రకారం మీరు కూడా పోలీసులకి తెలియజేయండి ఈ విషయాన్ని కూడా.
చేసినాం. ఓకే.
పోలీసులు కూడా సానుకూలంగానే ఉన్నారు కాబట్టి తొందరగా ఈ కేసుని సాల్వ్ చేసి మీ అబ్బాయి విషయం అసలు ఎక్కడున్నాడు, ఏంటి, ఎందుకు వెళ్ళిపోయాడు అనే విషయాల్ని తొందరగా బయట పెట్టాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని మేము కూడా మా తరఫున చేయగలిగింది చేస్తాము. Thank you so much అండి ఈరోజు వచ్చినందుకు. మీ అబ్బాయి తొందరగా దొరకాలని మేము కూడా కోరుకుంటున్నాం.